లో-
Okay.
Sir okay sir.
ఆ.
Anwar
అందరికీ నమస్కారం.
Anwar.
అన్నా, నీ లోగో కొంచెం దగ్గర పెట్టుకో. టీవీ నైన్.
ఆ.
ఆ, చెప్పండి అన్న.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా కొత్తపల్లి మండలం వసంత పంచమి సందర్భంగా నల్లమల్ల ఫారెస్ట్ అతి సమీపంలో అమ్మవారు కొలువైనటువంటి కొలన్ భారతి క్షేత్రం సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా వసంత పంచమి రోజు సందర్భంగా అందరికీ రాష్ట్ర ప్రజానికానికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు ఏకైక సరస్వతి అమ్మవారి టెంపుల్ మన నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలం శివపురం గ్రామంలోనే ఉంది. కాబట్టి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఇటు ఆర్డీఓ గారు కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎస్ఐ వారు కానివ్వండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అంతా కూడా అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు అక్షరాభ్యాసానికి కానివ్వండి, దర్శనార్థం కానివ్వండి, ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రసిద్ధి చెందిన దేవాలయాలన్నింటి కూడా హిందువుల మనోభావాలకు కానివ్వండి, క్రిస్టియన్లకు కానివ్వండి, ముస్లింలకు కానివ్వండి, ఎవరి మతాలకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూ ఈనాడు మన ఎన్డీఏ ప్రభుత్వం ముందరకు పోతుందని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం.
రాజు కొంచెం కొంచెం కిందికనా.
ఎందుకంటే మీరు చూడండి, ఈ సంవత్సరం అధిక వర్షాలు, పంటలు బాగా పండి కూడా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఉన్నారు. ఈ క్షేత్రానికి కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి ప్రసిద్ధులు అందరూ ముఖ్యులు కావచ్చు, అలాగే ఎంప్లాయీస్ కావచ్చు, ప్రజలు కావచ్చు కూడా దాదాపు ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకెళ్తారు. ఎందుకంటే పిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశము. ఈ టెంపుల్ మునుముందు కూడా తీర్చిదిద్దేందుకు కూడా.